శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం రోజున ఈ రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక రేపటి రోజున శుభ ఫలితం అనేది అద్భుతంగా ఉండబోతూ ఉంది. మీరు చేస్తున్నటువంటి కృషి అనేది ఏ పనిలో అయినా కూడా దాని కారణంగా చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. ఉద్యోగపరంగా అనుకూలంగా కనబడుతుంది. వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు పొందుతారు. మనస్సులోని కోరికలు అనేవి నెరవేరడానికి సమయం అనేది ఆసన్నం అవ్వబోతూ ఉంది. కొన్ని ఆటంకాలు ఉన్నా కూడా చివరకు మీ పనులు అనేవి పూర్తి చేస్తారు. ఆపదలు తొలగిపోతాయి. గృహపరమైనటువంటి నిర్మాణాది పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ రేపటి రోజున ముందుకు సాగుతాయి. అదేవిధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళను కొంచెం దూరంగా ఉంచండి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు బలమైన ప్రయత్నం ద్వారా విజయం అనేది మీరు సాధిస్తారు. సొంత నిర్ణయాల వలన మీకు మంచి జరుగుతుంది. అదృష్ట ఫలితాలు అనేవి అందుతాయి. దగ్గరి వారితో మీరు విభేదాలు అనేవి రానియ్యకుండా చూసుకోవాలి. మీరు ఏ పని చేస్తూ ఉన్నా మీ పనులు అనేవి త్వరగా పూర్తి అవుతాయి. ధనయోగం కనబడుతూ ఉంది. దూరమైన వారు మీకు దగ్గరయ్యే సూచన ఉంటుంది. చేతిదాకా వచ్చినటువంటి ఒక ఫలితం మధ్యలో ఆగే ఆస్కారం ఉంది. కాబట్టి మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున స్థిర చిత్తంతో పనులు చేయండి. జయకేతనం ఎగురుతుంది. అభివృద్ధి కోణంలో ఆలోచించాలి. గొప్ప ఫలితం అనేది పొందుతారు. రేపటి రోజున నలుగురిలో మీకు గుర్తింపు అనేది లభిస్తుంది. ఇబ్బందుల నుంచి బయటపడతారు. దూషించిన వారే మిమ్మల్ని కీర్తిస్తారు. సాహసంతో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా రేపటి రోజున చక్కటి భవిష్యత్తును ఇస్తుంది. మీరు నమ్మకంతో పనిచేసి విజేతలుగా నిలుస్తారు. ఎటు చూసిన విజయమే కనబడుతోంది. మంచి భవిష్యత్తు కోసం మీరు తీసుకునే నిర్ణయాలకు చక్కటి ఫలితాలు పొందుతారు. ఆర్థికంగా ఉత్తమ కాలం అనేది నడుస్తోంది. స్థిరాస్తులు ఏర్పరచుకునే అవకాశం కనబడుతూ ఉంది. తాత్సారం పనికిరాదు. ప్రలోభాలకు లొంగవద్దు. పట్టుదలతో చేయాలి. అప్పుడే ఫలితం అనేది అనుకూలంగా వస్తుంది. ఇదివరకు మీరు పడినటువంటి కష్టాలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలి అని చేస్తున్నటువంటి మీ ప్రయత్నం అనేది ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు సాగుతుంది. దైవబలం అనేది అద్భుతంగా ఉండబోతూ ఉంది. చిరకాల కోరికలు తీరేటటువంటి సమయం ఇది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఈ మేషరాశి వాళ్ళు దాన ధర్మాలు కూడా చేస్తారు. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామిని మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి.
గతంలో ఏర్పడినటువంటి మనస్పర్ధాలు తొలగిపోతాయి. సంతానం లేని వాళ్లకు చక్కటి సంతానయోగం కలుగుతుంది. ప్రేమ జీవితం కూడా ఈ సమయంలో రంగులమయంగా మారుతుంది. జీవితం ఆనందదాయం అవుతుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున తెలివితేటలు బాగా పెరుగుతాయి. విద్యావంతులు అవుతారు, జ్ఞానవంతులు అవుతారు. లౌక్యంతో ప్రతి ఒక్కరికి కూడా చక్కటి సమాధానాలు ఇస్తారు. రేపటి రోజున శారీరక బలం, అదేవిధంగా మానసిక ఆరోగ్యం కోసం యోగా, ధ్యానం లాంటివి చేయండి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.